Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Kalki 2898 AD ఈ సినిమా కోసం చాలా రోజులుగా ప్రేక్షకులంతా కూడా అత్యంత కుతూహలంతో ఎదురు చూస్తూ వచ్చారు. సో అత్యంత హైప్ తోటి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక స్క్రీన్స్లో, అత్యధిక థియేటర్లో విడుదలైనటువంటి వచ్చినటువంటి Kalki ఎలా ఉంది? Prabhas ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారా? నాగశ్విన్ ఆ తన సినిమాటిక్ యూనివర్స్లో Kalki ని ఎలా మన ముందు ప్రజెంట్ చేశాడు? అమితాబ్ బచ్చన్, దీపికా పడుకొనే, శోభన, kamal hassan, పశుపతి, దిశా పటాని ఇట్లాంటి పేరు పొందినటువంటి సెలబ్రిటీలు నటించినటువంటి ఈ సినిమా ప్రేక్షకులు మెచ్చే విధంగా ఉందా? సో మనకి సైన్స్ ఫిక్షన్ సినిమా అంటే తెలుగులో ఇప్పుడు దాకా మనకి ఆదిత్య 369 తెలుసు. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఆ సినిమాని లెజెండరీ డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు రూపొందించారు. ఇప్పుడు అదే సింగీతం ఈ సినిమాకి చెప్పాలంటే నాగశ్వినికి ఒక మెంటార్గా వ్యవహరించగా, సో తనదైనటువంటి ఒక కథతో మహాభారత కథలోనటువంటి కొన్ని అంశాలను తీసుకొని అప్పటి నుంచి ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నాడని నమ్మే అశ్వత్థామ అనే పాత్రను ప్రధానంగా తీసుకొని Kalki అనే సినిమాని మన ముందు ప్రజెంట్ చేశాడు నాగశ్విన్. సో ముందుగా నేను ఈ సినిమా రివ్యూలోకి వెళ్ళే ముందు ఇది పూర్తి స్థాయి సినిమా కాదు అనే విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అంటే Kalki అనేది ఒక సినిమాటిక్ యూనివర్స్ అయితే ఇందులో ఇది ఆరంభం మాత్రమే. అంటే Kalki ఏ పాత్ర కోసం అయితే మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఆ Kalki ఈ సినిమాలో మనకు కనిపించడు. సో నెక్స్ట్ మనకి అంటే దీని తర్వాత వచ్చే భాగంలో Kalki వస్తాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు, ఊహించవచ్చు. ఇక Kalki 2898 ADలోకి వస్తే మహాభారతం ఆ యుద్ధం నుంచి అశ్వత్థామ పాత్ర పరిచయం చేయడంతో ఈ సినిమాని ప్రారంభించాడు నాగశ్విన్. సో అక్కడి నుంచి ఆయన ఇప్పుడు Kalki కోసం ఆయన అన్వేషణ ఎలా కొనసాగుతూ వచ్చింది అనేది ఈ సినిమాలో ఆయన చూపించాడు. సో ప్రథమార్థం అంతా కూడా పాత్రల పరిచయంతో వాటి ఎస్టాబ్లిష్మెంట్ తోటి సరిపోయింది. అందువల్ల సెకండ్ హాఫ్ మీద ఎక్కువగా దర్శకుడు డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. సో ఆ ఎమోషనల్ కనెక్టివిటీ కోసం, అట్లాగే ఆ డ్రామా కోసం అదంతా సెకండ్ హాఫ్లో కొంత మేరకు మాత్రమే ఇందులో సఫలమైందని చెప్పాలి. Prabhas చేసినటువంటి భైరవ పాత్ర మనకి ఇప్పటికే మనం చూసాం ట్రైలర్స్లో. సో అతని పాత్ర పేరు భైరవ, అలాగే అతనితో పాటు ఉండే అతను నడిపే కారు పేరు బుజ్జి అని చెప్పి. అట్లాగే మరి దీపికా పడుకొనే ఆ పాత్రకి అలాగే Prabhas పాత్రకి సంబంధం ఏమిటి, అసలు వాళ్ళిద్దరూ ఎప్పుడైనా సరే కలుసుకున్నారా, ఇవన్నీ కూడా ఈ సినిమాలో మనం చూసి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. భైరవ ఆ పాత్ర Prabhas ఫ్యాన్స్ ఎక్కువగా ఏంటంటే ఎదురు చూసేది తన గురించి, తన ఎమోషన్స్, తన యాక్షన్, తన డ్రామా. సో ఆ మేరకు చూసుకుంటే ఆ అభిమానులు కొంత డిసప్పాయింట్మెంట్కి గురవుతారు. నిజానికి Prabhas కంటే అమితాబ్ బచ్చన్ చేసినటువంటి ఆ అశ్వత్థామ అనే పాత్ర ఏదైతే ఉందో దానికి ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఈ సినిమాలో ఉంది. అలాగే సినిమా కథ అంతా కూడా ఇది మొదటి భాగం అనుకుంటే ఈ మొదటి భాగం అంతా కూడా కేంద్రీకృతమై ఉండేది దీపికా పడుకోనే చేసినటువంటి ఆ సుమతి అనే పాత్ర. సో ఆల్రెడీ మనం భాగవతంలో చూసుకుంటే Kalki సుమతి అనే మహిళకు జన్మిస్తాడు అని చెప్పేసి ఉంటుంది. సో కాబట్టి మనం ఆల్రెడీ చూసాం ట్రైలర్లో ఆమె గర్భవతిగా ఉన్నట్టు. అయితే ఆమె ఎవరి వల్ల గర్భం దాల్చింది అనేది ఈ సినిమా సంబంధించినంత వరకు ఒక సస్పెన్స్ అని చెప్పాలి. సైన్స్ని ఆధారం చేసుకొని, అంటే కృత్రిమ గర్భధారణ అనే దాని మీద బేస్ చేసుకొని ఆమె గర్భం దాల్చినట్టు మనకి ఈ సినిమాలో అర్థమవుతూ ఉంది. సో కొంతవరకు సైన్స్ గురించి చదువుకున్న వాళ్ళకి అది అర్థమయ్యి ఈ పాత్రలు, సో ఈ సైన్స్ ఫిక్షన్కి సంబంధించినటువంటి అంశాలు చదువుకున్న వాళ్ళకైతే కొంతమేరకు అర్థమవుతాయి. అలాగే మహాభారత పాత్రలు తెలిసిన వాళ్ళకి కొంతమేరకు అవగాహన చేసుకోగలుగుతారు. కాకపోతే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆ స్క్రీన్ ప్లే Prabhas వచ్చినప్పుడల్లా ఆ స్క్రీన్ ప్లే కాస్త డల్ అవటం మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ పాత్రని ఫన్ ఎలిమెంట్ తోటి క్రియేట్ చేశాడు డైరెక్టర్. అందువల్ల డ్రామా అనేది మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడల్లా అది కాస్త డల్ అవుతూ వచ్చింది. ఇది అనుభవ రాహిత్యం వల్ల, అంటే దర్శకుడుగా నాగశ్విన్ ఇది మూడో సినిమానే. సో అందువల్ల ఆ కొంచెం ఆ అనుభవ రాహిత్యం అనేది ఈ స్క్రీన్ ప్లేలో కనిపిస్తూ ఉంది. కానీ ఇంటర్వెల్ కానివ్వండి, అలాగే ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఈ ఎపిసోడ్స్ని చాలా గొప్పగా డిజైన్ చేసి ఒక విజువల్ వండర్గా వాటిని క్రియేట్ చేశాడు డైరెక్టర్ నాగ్ అశ్విన్. సో ఇప్పటివరకు మనం భారతీయ తెర మీద, వెండి తెర మీద ఇలాంటి సన్నివేశాలని, అంటే ఇంత విజువల్స్, ఈ స్థాయి విజువల్స్ని గ్రాఫిక్స్ మేళవించి ఉండొచ్చు. మనం బాహుబలి కానివ్వండి, అలాగే ట్రిపుల్ ఆర్ కానీ చూసాం. సో అందులో గ్రాఫిక్స్ని అలాగే ఏక చూసాం, అందులో గ్రాఫిక్స్కి ఎలాంటి ప్రాధాన్యం ఉందో మనం చూసాం. సో వాటిని మించి ఈ సినిమాలో ఆ గ్రాఫిక్స్ను ఉపయోగించుకుంటూ ఒక కొత్త ప్రపంచాన్ని, ఇప్పటి వరకు మనం చూడనటువంటి ఒక ప్రపంచాన్ని ఈ సినిమాలో మనం చూస్తాం. రెగ్యులర్గా మన చుట్టూ ఉండే ఈ వాతావరణం ఏది ఉండదు. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అని ఊహించి ఆ కాలంలో అసలు భూమి ఎలా ఉంటుంది, అలాగే అప్పుడు వాహనాలు ఎలా ఉంటాయి, అసలు మనుషులు ఎలా ఉంటారు అని అదంతా కూడా వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది. అట్లాగే సుప్రీం యాష్కిన్ అనే ఒక అతను, అంటే కలి మనం చెప్పుకుంటే తెలుగులో చెప్పుకుంటే కలి అనుకోండి, అతను ఎలా తన ఈ ప్రపంచం మొత్తాన్ని తన చేతుల్లో ఉంచుకోవాలని చెప్పేసి దానికోసం, అంటే 200 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వయసాల అది ఇంకా ఎక్కువ కాలం ఉంటుందా, ఆయనకు వయసు ఉంటుందా, మనం అంతా అది సినిమాలో ఒక అంశంగా వస్తుంది. సో అతను చేసేటటువంటి ఒక ఏదైతే కార్యాచరణ ఉంటుందో అందులో సుమతి పాత్ర అత్యంత కీలకమైంది. సో ఆమె ద్వారానే అతనికి కావాల్సినటువంటి తేజస్సు, యశస్సు అనేవి కూడా అతనికి లభించే అవకాశం ఉంది. సో అంటే ఆమెను ఒక పావుగా అతను వాడుకోదలిస్తే ఆమెను కాపాడుకోవడానికి అశ్వత్థామ ఎలాంటి కష్టాలు పడ్డాడు, అలాగే ఆ అశ్వత్థామని ఎదుర్కొని ఆమెను ఎలాగైనా సరే విలన్లకు అప్పచెప్పాలని చెప్పేసి భైరవ ఎందుకు తాపత్రయపడ్డాడు, అసలు భైరవ పాత్ర ఈ సినిమాలో హీరోనా లేకపోతే విలనా, సో ఇవన్నీ కూడా మనకి సెకండ్ హాఫ్లో ఒక క్లియర్ పిక్చర్ని ఇస్తాయి. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా అతను చాలా స్వార్థపూరితమైనటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. తన సొంత గొడవ, తన డబ్బు సంపాదన, ఇది తప్ప అతనికి వేరే ఎలాంటి ఎమోషన్స్ ఉండవు. సో అలాంటి వ్యక్తి అతను ఏమైనా మారాడా, ఇవన్నీ కూడా మనం సెకండ్ హాఫ్లో చూస్తాము. సో అమితాబ్ బచ్చన్ తన అశ్వత్థామ రోల్లో సో చాలా కాలం తర్వాత ఆయన నట విశ్వరూపాన్ని, అంటే ఆయన ఎక్కువ నటించడం కంటే ఆయన ఆ స్క్రీన్ ప్రజెన్స్, ఆ అశ్వత్థామలో ఆయన చూపించినటువంటి ఎనర్జీ ఇవన్నీ కూడా చాలా గొప్పగా అనిపిస్తాయి. అలాగే ఎమోషనల్ విషయానికి వస్తే, ఎమోషనల్ కంటెంట్ విషయానికి వస్తే దీపికా పడుకోనే ఆ పాత్ర, అలాగే శోభన చేసినటువంటి ఒక పాత్ర, శంభాల అనే ఒక వేరే వరల్డ్. సో వాళ్ళు అక్కడ వాళ్ళంతా కూడా తలదాచుకుంటూ ఉంటే సో ఆ శంభాలాన్ని సృష్టించిన తీరు కూడా సో అద్భుతం అని చెప్పాలి. అట్లాగే కాంప్లెక్స్ అనే ప్లేస్లో సో అందులోనే ఉంటాడు సుప్రీం యాస్కిన్. సో kamal hassan కూడా అంటే ఈ సినిమాలో స్క్రీన్ స్పేస్ చాలా తక్కువగా ఉంది. బహుశా నెక్స్ట్ పార్ట్లో ఆయన పూర్తి స్థాయి విజృంభణ మనకు కనిపిస్తుంది. ఈ సినిమాలో ఆయన 2-3 సీన్లు మాత్రమే కనిపిస్తాడు. అది కూడా ఆయన రూపంతో కాకుండా కాస్త గ్రాఫిక్స్, కంప్యూట్ సీజీ వర్క్ మేళవించినటువంటి ఒక ఆకారంతో ఆయన మనకి కనిపించారు ఈ సినిమాలో. సో Prabhas ఆ ఫన్ ఎలిమెంట్ని తన వరకు తన పాత్రని 100% సంపూర్ణ న్యాయం చేశాడనే చెప్పాలి. బట్ ఆ పాత్ర పోషణలో ప్రేక్షకులకి కనెక్ట్ చేసే విషయంలో ఆ పాత్రని ఇంకా ఎమోషనల్గా కనుక తీర్చిదిద్ది ఉన్నట్లయితే ఆడియన్స్ ఆ పాత్రకి ఇంకా బాగా కనెక్ట్ అయి ఉండేవాళ్ళు. సో ఆ పాత్రకి మహాభారతంలోని ఒక అత్యంత కీలకమైన పాత్రకి లింకు ఉంది. సో అదేమిటనేది ఇప్పుడు నేను రివీల్ చేస్తే బాగోదు. సో ఈ సినిమాలో ఇంకా విజయ్ దేవరకొండ కనిపించాడు. ఆయన కూడా మహాభారతంలోని ఒక పాత్ర, మహాభారతంలోని కథానాయకుడు అనేటువంటి ఒక పాత్రలో కనిపిస్తాడు. ఆ పాత్ర పేరు కూడా నేను చెప్పను, మీకు ఈ పాటిక అర్థం చేసుకుంటే అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా ఇందులో చెప్పాలంటే ఆ పేర్లు, ఇందులో మృణాల్ ఠాకూర్ ఉంది, రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, అట్లాగే రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు, అట్లాగే బ్రహ్మానందం ఉన్నారు, అట్లాగే ఫరియా, జాతిరత్నాల హీరోయిన్ ఫరియా అబ్దుల్లా ఉంది, ఆ సినిమా డైరెక్టరు అనుదీప్ కేవి ఉన్నాడు, అట్లాగే కప్పేల, అలాగే కుంబలంగి నైట్స్ అనే సినిమాలతోటి మలయాళంలో అతి తక్కువ కాలంలోనే చాలా పెద్ద పేరు తెచ్చుకున్నటువంటి అన్నాబెన్ అనే తార ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి, అంటే సుమతిని రక్షించే ఒక టైంలో ఆ పాత్ర చేశారు, ఆమె కనిపించింది. అలాగే పశుపతి ఉన్నాడు. సో అలాగే కలి తరపున, అంటే సుప్రీం యాష్కిన్ తరపున పనిచేసేటటువంటి అతనికి ఒక కమాండర్ లాంటి మనస్ అనే ఒక క్యారెక్టర్లో బాలీవుడ్ యాక్టర్ శాశ్వత చటర్జీ కనిపిస్తాడు. అతనికి కూడా ఎక్కువగా స్క్రీన్ స్పేస్ ఉంది. అట్లాగే ఎస్ఎస్ రాజమౌళి కూడా ఈ సినిమాలో కనిపించాడు. సో వీళ్ళందరూ ఎక్కువ ఒక స్పెషల్ అపీరెన్స్లోనో గెస్ట్ అపీరెన్స్గానే ఇచ్చారు. వీళ్ళకి ఎక్కువ పాత్రలు కాదు అవి, అలా కనిపించి వెళ్ళిపోతారు వీళ్ళు కొంతమంది. అలాగే సో ఆ కాంప్లెక్స్ అనే ఆ ప్రపంచం కానివ్వండి, శంభాల్ అనే ప్రపంచం కానీ చాలా గొప్పగా ఒక విజువల్ వండర్గా ఈ సినిమాని తీర్చిదిద్దాడు డైరెక్టరు. సో స్క్రీన్ ప్లే విషయంలో కనుక ఆయన ఇంకాస్త శ్రద్ధ పెట్టి ఉన్నట్లయితే ఇంకా ఎమోషనల్ కనెక్టివిటీ అనేది ఇంకా బాగా వచ్చి ఉండేది. అది ఆ లోపం మాత్రమే ఈ సినిమాలో కనిపించింది. మిగతా చూసుకుంటే టెక్నికల్గా సంతోష్ నారాయణ్ మ్యూజిక్ ఈ సినిమాకి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు అది చాలా చోట్ల చాలా బాగుంది. కొన్ని చోట్ల మాత్రం కొంచెం ఆడ్గా అనిపించింది. అలాగే కోటగిరి వెంకటేశ్వరరావు గారు కనుక ఇంకా ఎడిటర్, సీనియర్ మోస్ట్, ఇప్పుడున్న తెలుగు సినిమా ఇండస్ట్రీలోని సీనియర్ మోస్ట్ ఎడిటర్ ఆయన. సో ఆయన ఫస్ట్ హాఫ్ మీద ఆ ఎడిటింగ్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెట్టి ఉన్నట్లయితే ఇంకా గ్రిప్పింగ్గా ఈ సినిమా వచ్చాడు. ఇది 180 నిమిషాలు, దీన్ని ఇంకా కొంచెం క్రిస్ప్ చేసి ఇంకా మనకి ప్రజెంట్ చేసి ఉండవచ్చు. సో అలా చేసి ఉన్నట్టు ఇంకా బాగా వచ్చి ఉండేది. అలాగే సాయి మాధవ్ బుర్రా, సో తన సంభాషణ రచయితగా తను చేయవలసిందంతా కూడా చేశాడు. మరి ఎక్కడా కూడా లెంగ్తీ డైలాగ్స్ లేకుండా అవసరమైన మేరకు మాత్రమే ఆయన సరైన సన్నివేశానికి తగ్గట్టు డైలాగ్స్ అందించారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాకి సో అవుట్ ఆఫ్ 5 నేను ఇచ్చే రేటింగు 3. ఖచ్చితంగా నాగ్ అశ్విన్ తను సృష్టించినటువంటి ఒక సినిమాటిక్ యూనివర్స్ ఏదైతే ఉందో Kalki, దానికోసం ఆ విజువల్ ఏదైతే చూపించాడో ఆ మరో ప్రపంచాన్ని చూడటం కోసం ఈ సినిమాకి ఖచ్చితంగా వెళ్ళవచ్చు. బట్ ఇది ఆరంభం మాత్రమే కాబట్టి సెకండ్ పార్ట్ ఇంకా చాలా బాగా వస్తుందని, ఇంకా బాగా తీస్తాడని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఖచ్చితంగా ఇది తెలుగు సినిమా స్టాండర్డ్ని మరో స్థాయికి, మరో లెవెల్కి తీసుకెళ్లే సినిమా అని చెప్పేసి ఘంటాపదంగా చెప్పచ్చు.